హాయ్ ఫ్రెండ్స్, మీ నేస్తం Tirupathi Kantharao. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ఈరోజు ఒక కొత్త ఔషధం మీకు పరిచయం చేస్తున్నాను. ఇదండి, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇది బిల్లగన్నేరు. దీని పేరు బిల్లగన్నేరండి. మంచి ఔషధం అండి. ఇది మూడు రకాలు ఉంటుంది. ఒకటి తెలుపు పువ్వులు పోస్తుంది, రెండు ఎరుపు పువ్వులు పోస్తుంది, మూడు నీలం పువ్వులు పోస్తుంది. బిల్లగన్నేరు ఇది మన ఇంటి పక్కలంటే కూడా ఉంటుంటుంది. ఇది మంచి ఔషధం అండి. దేవుడిచ్చిన మంచి ఔషధం.
రాయే బేబీ, దీపం పెడదాం.
ఇది తెల్లవారి పరగడుపునే బ్రష్ చేసిన తర్వాత ఒక 5 ఆకులు మనం మామూలుగా తినేయవచ్చండి. తినేసి ఏదైనా టీ గట్రా తాక్కోవచ్చు. దీనివల్ల ఐబీపీ కంట్రోల్ అవుతుందండి, షుగర్ కూడా తగ్గుతుందండి. ఎక్కువ షుగర్ ఉన్నోళ్ళు, ఐబీపీ ఉన్నోళ్ళు 2 పూటలు తీసుకోవాలండి. ఉదయము తీసుకోవాలి పరగడుపున, సాయంత్రం 3-4 గంటల టైం అప్పుడు కూడా ఒక 4-5 ఆకులు నవిలేసి మనం నీళ్ళైనా టీ అయినా ఏదైనా తాగొచ్చండి. మంచి ఔషధం అండి. చూడండి, మీ ఇంటి పక్కలంటూ ఉంటుంటుంది బిల్లగన్నేరు. ఇది ఫ్రెండ్స్, నా వీడియోలు చూడండి. లైక్లు కొడుతున్నారు కానీ కామెంట్లు పెట్టడం లేదు. దయచేసి కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.